Husnabad Congress party మండల అధ్యక్షులు బంక చందు మాట్లాడుతూ నిన్న మొన్న హుస్నాబాద్ బీజేపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడడం జరిగింది. బీజేపీ నాయకులు మాట్లాడిన మాటలు పెట్టిపోయినమ్మా పెయ్యంత పునికి చూసినట్టుగా ఉంది. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉండి రైతుల కోసం ఏం చేసిందో చెప్పాలి. మరియు రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు ఏం చేసిందో చెప్పాలి. రైతుల పేరు చెప్పి దొంగ దీక్ష చేస్తున్న బండి సంజయ్ గారు, మీరు ఇక్కడ కాదు దీక్ష చేసేది, ఢిల్లీలో మోడీ దగ్గర దీక్ష చేయండి అని మాట్లాడుతున్న బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ తీసుకొచ్చిన కరువు అని మాట్లాడుతున్నారు. కానీ ఇది బీఆర్ఎస్ నాయకులు తీసుకొచ్చిన కరువు అని కాంగ్రెస్ పార్టీ నాయకులము అంటున్నాము. కాళేశ్వరం ప్రాజెక్టు 3 పిల్లర్లు కుంగిన వెంటనే కనుక అట్టి పిల్లర్లను తొలగించి పనులను పునర్నిర్మాణం చేసినట్టు అయితే ఇయాల ఈ కరువు ఉండేది కాదు. ఆ సోయ్ లేకుండా ప్రాజెక్టు కాడికి ఎవరినీ పోనివ్వకుండా నిర్బంధంలో పెట్టిన దిక్కుమాలిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. మీరు కరువు గురించి మాట్లాడటం సిగ్గుచేటు. బీజేపీ నాయకులు మాట్లాడే ముందు ఆత్మ విమర్శ చేసుకుని మాట్లాడాలని హెచ్చరిస్తున్న ఇట్టి కార్యక్రమంలో పున్నసది బూరుగు కిష్టస్వామి, లావుడియా బిక్యా నాయక్, పోతుగంటి బాలయ్య, ఎదునూరి సుధాకర్, జేళ్ల రమేష్, గడిపే బాలు, ఎనగందుల కమల్, పోలు సంపత్, గట్టు రాములు, దానవేణి రమేష్, మల్లికార్జున్, మోహన్, సావుల రాజయ్య, సంఘ కుమార్, వేల్పుల సంపత్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ నాయకులు వారి యొక్క పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీని మరియు పొన్నం ప్రభాకర్ గారిని వారు మాట్లాడడం జరిగింది. ఒక్కసారి ప్రజలారా మీరు ఆలోచన చేయండి. పెట్టిపోయేనమ్మా పెయ్యంత ఉనికినట్టున్నది ఇలా బీజేపీ పార్టీ యొక్క పరిస్థితి. ఇలా రైతు దీక్ష అని చెప్పేసి బండి సంజయ్ ఏదైతే దొంగ దీక్ష చేస్తున్నాడో ఇది కాదు. మేము రాష్ట్ర ప్రభుత్వం నుండి రైతులకు ఎంత డబ్బు ఇస్తామో అవి మేము ఇస్తా అని చెప్పేసి అంటున్నాం. మీకు దమ్ముంటే కేంద్రంలో అధికారంలో ఉన్నారు, మీరు ఆ డబ్బులు తీసుకొని రండి, మీరు ఎంత ఇస్తారో మేము అంత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడడం జరిగింది. మీరు ఇలా కేంద్రంలో అధికారంలో ఉన్నారు, బా ఢిల్లీలో నరేంద్ర మోడీ ముందు దీక్ష చేద్దాం రైతుల కోసం, దానికోసం మాట్లాడాలి. కానీ ఇవాళ ఏదో నేను ఇక్కడ మళ్ళీ ఎలక్షన్లకు ఓట్లు దండుకోవడం కోసం ఇవాళ మీరు దీక్ష చేస్తున్నారే తప్ప రైతుల కోసం కాదు అని చెప్పేసి అంటున్నాం.
అదొక్కటే కాదు, ఇవాళ 6 గ్యారంటీలు అంటున్నారు. 6 గ్యారంటీలను ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. 6 గ్యారంటీలను నెరవేర్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మీరు మాకు గుర్తు చేయాల్సినంత అవసరం కూడా లేదు. మేము ఏదైతే ఉందో ఇప్పటికే మేము 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు కంప్లీట్ చేయడం కూడా జరిగింది. కానీ ఇవాళ మీరు ఏమంటున్నారు? ఈ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేది లేదు, వారు ఎంబడి పడతామంటున్నారు. మీరు సోయి తప్పిన వాళ్ళు ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి, ఆత్మవిమర్శ చేసుకోండి. 15 లక్షల రూపాయలు జీరో అకౌంట్లో తీసుకున్న వారికి మీరు 15 లక్షల రూపాయలు ఇస్తా అన్నారు. ఇయాటికి రూపాయి వేయలేదు. నల్లధనాన్ని బయటికి తీసుకొస్తా అన్నారు. ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చిన దాఖలాలు లేవు. మళ్ళీ ఇవాళ మాట్లాడుతున్నారు. ఆనాడు బండి సంజయ్ అధికారంలో లేని రోజు ఏదన్నా చిన్న ప్రాబ్లం ఇష్యూ జరిగింది అని అంటే కరీంనగర్లో ఉన్న మసీదును గడపారేసి గుద్దిన రోజులున్నాయి. 10 ఏళ్ళ అధికారంలో ఉన్నావు, ఒక్క పెళ్ళ కూడా తీయలేదు బిడ్డ. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వాళ్ళ ఓట్లు అడుగుతున్నాం అని చెప్పేసి అంటున్నాం. రైట్, రామ మందిరం అని చెప్పేసి రాముని పేరుతో ఓట్లు అడుగుతున్నారు. రాముడు అంటే ఒక బీజేపీ వారికే కాదు, ప్రతి ఒక్కరికి దేవుడే. మీరు చేసిన అభివృద్ధి మీద మేము ఓటు అడగమని అంటున్నాం. అభివృద్ధి కాకుండా రాముడు రాముడు అని చెప్పేసి అడుగుతున్నాం. రాముడు అందరికీ దేవుడే కదా, మేము కూడా రాముడిని మొక్కుతాం. ప్రజాక్షేత్రంలో నిలబడి ప్రజల కోసం ఆలోచన చేయాలి తప్ప మీరు ప్రజల కోసం కాకుండా ఆదాని అంబానీ లాంటి వాళ్లకు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసిన ప్రభుత్వం మీది, రైతుల కోసం ఆలోచన చేసే ప్రభుత్వం మాది. కానీ ఇంకా మీరు దొంగ దీక్షలు చేయడం మానుకోండి అని చెప్పేసి మా మంత్రి గారు సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఇంకొకటి అన్నారు, కరీంనగర్ నుండి పొన్నం ప్రభాకర్ను ఎంపీగా పోటీ చేయమని దమ్ముంటే అని అన్నాడు. 3 సార్లు ఓడిపోయినా మీ మీద మేము పోటీ చేయడం ఏంది అని అంటున్నాం. ఇలా మేము మీ మీద 3 సార్లు ఓడిపోయింది కదా, మీరు ఏదైతే ఉందో మీరు సరిగా పని చేయలేదు, ప్రజలను పట్టించుకోలేదు అని చెప్పేసి మీకు బుద్ధి చెప్పి ఓడగొట్టడం జరిగింది. ఇవాళ మళ్ళీ ఓడిపోయినానికి ఎంపీ టికెట్ ఇస్తా అంటున్నారు. ఎవరు గతి లేక ఇవాళ బండి సంజయ్కి పోటీకి ఎంపీకి టికెట్ ఇస్తున్నారే తప్ప అక్కడ ఇంకెవరైనా క్యాండిడేట్ కనుక ఉండేది ఉంటే బండి సంజయ్కి ఎంపీ టికెట్ కూడా వచ్చేది కాదు. ఎలాగైతే రాష్ట్ర అధ్యక్ష పదవి తీసేసిందో మీరు చేసిన అవినీతిపై ఎలా అదే ఎంపీ టికెట్ కూడా తీసేసే ఆలోచన వారి దగ్గరలో ఉండే క్యాండిడేట్ లేక మీరు మిమ్మల్ని క్యాండిడేట్ చేసిలే తప్ప మీరేదో చేస్తారు అని చెప్పేసి కాదు. బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మీ ప్రభుత్వాన్ని విమర్శించండి, మీ ప్రభుత్వాన్ని అడగండి, మనం ఇచ్చిన హామీలు మనం నెరవేర్చలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 3 నెలలు కాకముందే వాళ్ళని అడగడం తప్పు అన్న ఆలోచన సోయి మీకు ఉండాలి. అలాంటి సోయి లేకుండా 10 ఏళ్ళు అధికారంలో ఉండి దాన్ని మర్చిపోయిళ్ళు మీరు. ఇవాళ ఇంకొకటి ఆత్మవిమర్శ చేసుకోండి. ప్రజల కోసం, రైతుల కోసం ఒక ప్రాజెక్టు కట్టిల్లా, ఒక మెడికల్ కాలేజ్ కట్టిల్లా, మీరు ఏం చేసిల్లని చెప్పేసి ఇలా ప్రజలను ఓటు అడుగుతారు అని చెప్పేసి అడుగుతున్నాం.
ఇంకొకటే కాదు, రానున్న రోజుల్లో కరీంనగర్ పార్లమెంటు నుంచే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని ఓడిస్తారు అని చెప్పేసి ప్రజలు ఇప్పటికే అనుకుంటున్నారు. ఇక్కడున్న ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, బీజేపీని ఓడించండి, బండి సంజయ్ని ఓడించండి అని చెప్పేసి ఇప్పటికే ఫోన్ కాల్స్ రావడం జరిగింది. మీరు కావాలంటే మీకు వీడియో ఆడియో కూడా వినిపిస్తాం. బుద్ధి చెప్తున్నాం, మీరు ఇంకో తాప మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి మీద అవాక్కులు చెవాక్కులు కనుక చేస్తే మంచిగా ఉండదని చెప్పేసి ఖబర్దార్గా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, ఇంకో తాప ఇలాంటి మాటలు మాట్లాడకండి. ఏదన్నా ఉంటే ప్రజాక్షేత్రంలో రానున్న రోజుల్లో తేల్చుకుందాం, దానికి మీరు సిద్ధంగా అని చెప్పేసి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
లోపల ఉండాలి. ఇప్పుడు అనేది ఉంటుంది. నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రజలకు పెడతారు.
అన్న కదా నల్లధనం వచ్చింది.
వాళ్ళు ఇచ్చింది నల్లధనాన్ని మీరు పార్టీ 500 కోట్లు.
సరిపోద్ది, ఇంకెక్కడైనా తప్పులు ఒప్పులు జరిగాయి.